బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ద్వాదశ రాశుల వారు కూడా జీవితాంతం, జీవితకాలం పాటించవలసిన రెమెడీస్ చేస్తున్నాం కదా మనం టాపిక్. సో ఈరోజు వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం.
సో వృశ్చిక రాశి కనుక మనం చూసుకుంటేనండి, వీళ్ళకి ఏమని చెప్తారంటే చాలా ఎంత ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి కావాలి అన్న ఒక మనస్తత్వం వీళ్ళకి ఉంటుందండి. తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి జనరల్గా ఏమంటారంటే మెంటల్గా అలజడి చాలా ఎక్కువగా ఉంటుంది, ఇన్సెక్యూర్గా ఫీల్ అయిపోతూ ఉంటారు జనరల్గా. ఎందుకంటే వీళ్ళకి ఈ రాశిలో మూను నీచపడి ఉంటాడండి. అందుకని వీళ్ళకి రెమెడీస్ కూడా ఎక్కువ మూనుకి సంబంధించినవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. మనం ఫస్ట్ నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే ఇది విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ వన్ టూ త్రీ పాదాలు అంతా మనకి వృశ్చిక రాశిలో ఉంటాయి అన్నమాట.
వృశ్చిక రాశిలో.
పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అక్షరాలంతా కూడా మనకి ఇందులో ఉంటాయి. జనరల్గా నాతోటి యాతోటి ఉన్న వాళ్ళంతా ఈ పేరుతో వస్తుంటాయి. చాలా పాపులర్ నేమ్ నాగరాజు, నాని, ఇవన్నీ చాలా పేర్లు ఉంటాయి అన్నమాట. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి రెమెడీస్ చూసుకుంటే ఈ రెమెడీస్ మనం ఎవరిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నామంటే కొంతమందికి ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ సరిగా ఉండదో వాళ్ళకి, రెండు సార్ రెండోది వాళ్ళకి ఏదన్నా కనుక క్విక్గా మనకి ఆస్ట్రాలజికల్ సొల్యూషన్ కావాలంటే అందుబాటులో ఆస్ట్రాలజర్స్ లేని వాళ్ళకి, అలా అనుకోకుండా మనకి లైఫ్ టైం చేసుకుంటే ఎలాంటి బాగుంటుంది అన్నది మైండ్లో పెట్టుకుని చాలా సింపుల్గా ఎక్కువగా డబ్బులు ఖర్చు లేకుండా అందరికీ ఉపయోగపడేలాగా డిజైన్ చేసినాయండి ఇవి.
ఎస్.
తర్వాత ఇది కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి the powerful remedy అనేది వీళ్ళు ఇంట్లో పాలు పొంగిస్తున్నప్పుడు ఇంట్లో పాలు పొంగకుండా వీళ్ళు చూసుకోవాలండి.
ఓకే.
అది ఇంట్లో కొంతమంది మేడ్ చేసినా, కొంతమంది వాళ్ళంతా వాళ్ళు చేసుకున్నా కానీ, హోమ్ మేకర్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, లేదంటే ఎవరైనా కనుక పాలు పొంగిపోకూడదండి. ఎందుకంటే అగైన్ మీకు ఫస్ట్లో నేను చెప్పాను, వృశ్చిక రాశి వాళ్ళకి చంద్రుడు నీచ నీచపడి ఉంటారండి. ఈ మానసిక అలజడి ఒత్తిడి ఎక్కువ అవుతుంది వీళ్ళకి ఇలాంటి కనుక పనులు చేస్తూ ఉంటే. ఒకసారి పాలు పొంగిపోయి స్మెల్ వస్తుంది, ఈ స్మెల్ కూడా వీళ్ళకి మైండ్ ఆసిలేట్ అవుతూ ఉంటుంది, చాలా ఉంటుందండి.
ఓ
ఎందుకంటే మనం పంచాత్మకం ఇదం దేహం అని చెప్పేసి we are nothing but five elements. So air element ఉంటుంది కదా, అక్కడ ఉన్న పొంగిపోయిన ఆ స్మెల్ మనలో ఉన్న ఎయిర్ ఎలిమెంట్కి ఫ్రిక్షన్ అవుతుంది,
ట్రిగ్గర్ చేస్తూ ఉంటుంది. ఓకే.
తర్వాత వీళ్ళకి స్నేహితులతోటి, పెద్ద అన్నలతోటి జాగ్రత్తగా ఫ్రెండ్లీగా ఉండాలి, వాళ్ళతో గొడవ పడకూడదు. తర్వాత వాళ్ళతో పాటు ఉదార స్వభావం ఉండాలి, అంటే ఉపేక్ష. అంటే కొంతమంది మన ఫ్రెండ్స్ కానీ లేదంటే వాళ్ళకి సంబంధించిన ఎవరైనా కనుక తెలిసి తెలక వీళ్ళ తరపున ఏదన్నా మిస్టేక్ చేసినా, వీళ్ళని ఏదైనా కనుక చేసినా కానీ వాళ్ళని పట్టించుకోకుండా వదిలేసుకుంటూ వెళ్ళిపోవాలండి.
ఎక్స్క్యూజ్ చేస్తుండాలా? ఓకే.
ఎవరెవరండి? ఫ్రెండ్స్ అండ్ ఎల్డర్ బ్రదర్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇన్ కేసు వీళ్ళు కనుక గొడవ పడి వీళ్ళకి శత్రువులు పెరిగిపోతారు. నా దగ్గరకు ఒకళ్ళు ఒకళ్ళు వచ్చారంటే రెమెడీ ఇచ్చాను నేను, పవర్ఫుల్ రెమెడీ అండి, నేను అది చేశానండి, ఇది చేశాను, ఇలా లేంది, ఇప్పుడు చివరికి చాలా గొడవలు అయిపోయినాయి, ఇంటి ఓనర్తో గొడవ, వాళ్ళతో గొడవ, చివరికి కో కోర్టు దాకా వెళ్ళిపోయారు. నేను అడిగాను, ఏమండి మీకు బ్రదర్ ఉన్నాడా అని. అవునండి ఎల్డర్ బ్రదర్ ఉన్నాడు. వాళ్ళతో మీరు మాట్లాడుతున్నారంటే లేదండి టూ ఇయర్స్ అయిపోయింది. మీకు ఈ టూ ఇయర్స్ నుంచి గొడవలు అంటే అవునండి అన్నారు. చూడండి అక్కడ ఇక్కడ ఎలా కోరిలేషన్ ఉంటుందో.
అవుతుందండి, ఖచ్చితంగా అండి.
ఉంటుందా అండి?
మనకి అందులోనూ మనకి భాతృవృద్ధి యోగం అని చెప్పేసి శాస్త్రంలో ఉంటుంది. సహోదరి అంటే అంటే ఏంటంటే అమ్మ కడుపులో సహో ఉదరం అంటే వచ్చారు కదండి, వాళ్ళకి మనకి వాళ్ళకి ఉంటుందండి అది ఆ ఫ్రీక్వెన్సీ ఉంటుందండి. అందుకని కొన్నిసార్లు మనం తెలవకుండా మన సిబ్లింగ్స్తో కనుక గొడవ పడితే, అందరికీ కాదండి కొంతమందికి పడితే బయట శత్రువులు పెరిగిపోతారు. ఈ అందులో ఒకటి వృశ్చిక రాశి. పర్టికులర్ ఎల్డర్ బ్రదర్ కనుక ఉంటే వీళ్ళతో గొడవ పడింది అంటే ఎవరైనా మీరు గమనించండి. మీకైనా మన ఈ సిరీస్ చూస్తున్న వాళ్ళకి వాళ్ళ ఇంట్లో కనుక ఎల్డర్ బ్రదర్స్తో గొడవ అయ్యి ఉంటే ఖచ్చితంగా బయట గొడవలు ఉంటాయి. అది చూసి కామెంట్లో పెట్టమని
ఎస్, విన్నారు కదా సురేష్ బాబు గారు సవాల్ విసురుతున్నారు. వృశ్చిక రాశి వారు మీ ఇంట్లో పెద్ద అన్నయ్య గనుక ఉంటే వాళ్ళతో మీకు సత్సంబంధాలు సరిగ్గా లేకపోతే డెఫినెట్గా బయట కూడా మీకు ఆ రచ్చరంబోలే ఉంటుందంట. సో ఇమీడియట్గా వారితో ప్యాచప్ చేసుకునే ప్రయత్నం చేయండి. అలా ఉందా లేదా కమెంట్ చేసి చెప్పండి.
అంతే. అట్ the end మీరు మీ బ్రదర్తో చాలా చక్కగా హంబుల్గా ఉండాలి. సంవత్సరానికి ఒకసారి ఈ గొడవలు ఎప్పుడు వస్తాయంటే పెళ్ళైన తర్వాత వస్తాయండి. వీళ్ళు వాళ్ళని పని వాళ్ళకి మా మిస్సెస్కి వీళ్ళకి రకరకాలు వచ్చేస్తాయి. అప్పుడు అంతకుముందు బాగానే ఉంటారండి. సో వీళ్ళకి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి స్పౌస్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి, అంతే కదా. వాళ్ళ ఇంటికి మీరు ఎందుకు వెళ్తారు, వాళ్ళు ఏం తక్కువ, అదన్నారు ఇదన్నారు ఇదంతా మాట్లాడకూడదండి.
ఎస్,
చక్కగా వెళ్ళటం, అట్లీస్ట్ ఉగాది పండగ, దసరాకు ఏదో ఒక పండగ వెళ్ళటం, చక్కగా వాళ్ళకి స్వీట్స్ అవన్నీ వాళ్ళకి ఇచ్చేయటం, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవటం, బట్టలు పెట్టడం, తీసుకొని రావటం అనేది బాధ్యత వృశ్చిక రాశి వాళ్ళది. స్పౌస్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. At the end spouse problem మీ ప్రాబ్లమే కదండి.
యా,
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నేను ప్రాక్టికల్గా చాలా డీల్ కూడా చేశానండి. ఎందుకంటే మనం ఇక్కడ చదివినప్పుడు చూడటానికి ఒక ఇలా అనిపించిందండి, బట్ రియల్ టైంలో అది ట్రిగ్గర్ అయినప్పుడు చాలా పెద్దగా అనిపించిందండి.
అవునండి.
తర్వాత వీళ్ళకి దక్షిణ సింహద్వారంలో నివసించకూడదు అని చెప్పేసి శాస్త్రాలు చెప్పారంటే పేరు బలం కనుక ఎవరైనా కనుక చూసుకుంటే వాళ్ళ పేర్లు కనుక దక్షిణ సింహ, అది కూడా ఇంటి ఓనరేనండి, మిగతా అందరు కాదు. అదొకటి గమనించుకోవాలి. ఇంట్లో వీళ్ళకి ఆంజనేయ స్వామి లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో తప్పక ఉండాలి.
ఓకే.
ఎందుకు అంటే ఈ రాశికి అధిపతి కుజుడండి. కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అందుకని చెప్పేసి కంపల్సరీ ఉండాలి. తర్వాత ప్రతినిత్యం వీరికి తల్లి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉండాలి, తల్లికి నమస్కరిస్తూ ఉండాలి. తర్వాత వీళ్ళు పాలుని ఎవరికి దానం చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ముత్యము, పాలు, వెండి లాంటి వస్తువులు పొరపాటున కూడా వేరే వాళ్ళకి దానం చేయకూడదు. వెరీ రీసెంట్గా నేను ఒక పెళ్ళికి వెళ్ళానండి. అది ఎంగేజ్మెంట్, పెళ్ళి కాదు. ఎంగేజ్మెంట్కి వచ్చినందుకు రిటర్న్ గిఫ్ట్గా అందరూ వెండి ఇస్తూ ఉన్నారండి, అవి కప్పులు లాంటివి. యాక్చువల్గా అలా ఇవ్వకూడదండి.
ఓ, వెండి వెండి అసలు ఎవరు ఇవ్వకూడదా?
అంటే వాళ్ళకి వెండి అనేది లక్ష్మీదేవి స్వరూపం అండి. మనకి వెండిని ఎలా ఇస్తాము, మరి ఎందుకు వాళ్ళు ఎలా ఇచ్చారో మనకైతే ఐడియా లేదు. బట్ యాక్చువల్గా అయి ఉండొచ్చు.
అంటే స్టేటస్ సింబల్, బంగారంకి వెళ్ళకపోయినా అట్లీస్ట్ వెండి ఇచ్చాము అన్నట్టు రిటర్న్ గిఫ్ట్.
వాళ్ళంతా అమెరికాలో అటు ఇటు ఉన్నారు కాబట్టి ఈ రిటర్న్ గిఫ్ట్లు ఏంటి, పెళ్ళికి రావడానికి కూడా రిటర్న్ రిటర్న్ గిఫ్ట్లు, అది వెరీ ఇంట్రెస్టింగ్ అయిన ఒక ట్రాడిషన్, అది కొత్తగా వస్తుంది. అది ఎంతవరకు ఎలా అనేది నాకైతే ఐడియా లేదండి. బట్ మన శాస్త్రాల్లో చెప్పిన, నేను వేదిక ఆస్ట్రాలజీ కాబట్టి మన సనాతన ధర్మంలో మన శాస్త్రాలు ఏం చెప్పారని నేనైతే చెప్తాను. బట్ ఈ క్రాస్ ట్రెండ్ ఎలా వచ్చిందో దాని వాళ్ళకి ఇంపాక్ట్ ఏంటని మనకైతే ఐడియా లేదండి.
మరి యా,
బట్ ఎనీవే అందరికీ మంచి జరగాలని మనం కోరుకుందామండి. సో వీళ్ళకి వెండి పాత్రలు ఉపయోగించటము చాలా చాలా కలిసి వస్తుంది. దానం చేయకూడదు కానీ వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలానే వీళ్ళకి జింక రిలేటెడ్ మనకి లేడీ అంటారు కదండి, ఈ ఇంట్లో బొమ్మలు పెట్టుకుంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. చూడండి, జింకలకి ఏమైనా తినిపించినా చూసారా, మనకి నేచర్లో చిన్న చిన్న పనులు చేయడం వల్ల ఎక్కడో ట్రిగ్గర్ అవుతుంది. అదే ఇది సినిమాలో ఉందండి, మనం ఇక్కడ బటర్ఫ్లై పెరిగితే అక్కడక్కడ <laughs> సేమ్ ఇదేనండి. We are all in the part of the nature, we flow in the nature అండి.
అంతే,
మహాకాల్ అంటారు కదండి, ఈ కాలంలో ఈ ప్రవాహంలో we are all connected అండి. సో ఇది ఇందులో కూడా అడుగుతారండి మనకి మహాభారతంలో కూడాను లాస్ట్లో ఎవరో అడుగుతారు శ్రీకృష్ణుడిని, ఇప్పుడు యుద్ధం ఇంతమంది ఇటు పక్కన ఇంతమంది చనిపోయారు, ఇంత పక్క ఇంతమంది చనిపోయారు, గురువులు పోయారు, వాళ్ళు పోయారు, మరి చనిపోవటం అంటే మరి టోటల్ ఊళ్ళు ఊళ్ళు అని ఖాళీ అయిపోయినట్లే కదండి.
యాక్సెప్ట్ చేయాల్సిందే.
ఎంత చేయకపోతే కృష్ణ పరమాత్మ ఒక చిన్న పని డైరెక్ట్గా దుర్యోధనున్నో ఎవరినో తీసి అవతల వేయొచ్చు కదా, వీళ్ళందరూ సేఫ్ గార్డ్ అంటే కాదు కాదు, మనం మహాకాలం అనే ఒక ప్రవాహంలో ఉన్నాము, ఆ ప్రవాహంలో అందరూ మనకు తెలిసిన కనెక్టెడ్ ఉంటాము, అందుకని అలా పోదు. ఆ పోయినప్పుడు ఆ టోటల్ టోటల్ మొత్తం వెళ్ళిపోతుంది. అందులో మంచి చెడు ఏమిటి అందరూ పోవాల్సిందే. అందులో అభిమన్యుడు కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళు కూడా పోవాల్సిందే. అందుకే ఎందుకు చెప్తున్నా అంటేనండి, మనం we are in the nature అండి. సో ఎవరో ఇదేంటండి అక్కడెక్కడో జింకలో లేడీ ఉంటే మనం మనకు ఎలా కలిసి కలిసి వచ్చింది అది అంతే.
అంతే.
తర్వాత వీళ్ళకి ఉత్తరపు దిశలో పూల మొక్కలను పెంచొద్దు, బట్ జనరల్గా ఉత్తరపు దిక్కులో చిన్న చిన్న మొక్కలు పెంచుకోవచ్చు. మనకి ఆగ్నేయం సైడు తర్వాత తూర్పు ముఖంగా పెంచుకోవచ్చు. మళ్ళీ ఎందుకు పూల మొక్కలు పెంచకూడదు అన్నారు కాబట్టి వాటికి ఆల్టర్నేట్గా ఏమైనా ఉంటే అక్కడ పెంచుకోవచ్చు.
ఓకే.
తర్వాత చీమలకి పంచదార కనుక ఎక్కువగా పెడుతూ ఉంటే ధన ప్రవాహం వస్తుంది. జనరల్గా నల్ల చీమలు ఇంట్లో కనిపించిన శుభశకునం అండ్ జనరల్గా వాళ్ళకి మనకి బెల్లం కానివ్వండి పంచదార ఏమైనా వేస్తారు, అది ఎప్పటి నుంచో ఉన్నది, వాటిని చంపకూడదు, లేదంటే పక్కకు అలా చేసేయమని చెప్తారు అనమాట. ఇవికి పంచదార చేస్తే బాగా కలిసి వస్తుంది. ఇది కాకుండా వీళ్ళకి ఈ రెమెడీ ఇంతకుముందు పూర్వకాలంలో రోజుల్లో చేయటానికి అనుకూలంగా ఉండేది. బట్ ఈ రోజుల్లో ఇప్పుడు అంతా అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్ అవన్నీ వచ్చేవో మరి కుదురుతుందో కుదరదో తర్వాత. కానీ వీళ్ళకి ఏం చెప్తారంటే ఒక చిన్న మట్టి ప్రమిదలో తేనె పోసి ఆ తేనె ప్రమిదతో పాటు మనం ఇంట్లో కనుక ఎక్కడైనా పాత పెడితే బాగా కలిసి వస్తుంది అని చెప్తారు. సో ఎవరికైనా ఇండిపెండెంట్ ఫ్లాట్స్లో అయితే కుదరదు ఖచ్చితంగా, బట్ ఇండిపెండెంట్ హౌస్ ఉన్నవాళ్ళు లేక కొంచెం బాగా స్పేషియస్గా ఉన్నవాళ్ళు ఇది కనుక ఆ ఇంట్లో ఎక్కడైనా కానీ అలా పెడితే చక్కగా కలిసి వస్తుంది. చిన్న వర్కే కదండి, ఏముందండి కొంచెం మట్టి తీయటం అందులో పోసి అయిపోయి అయిపోయారు. సో దీంట్లోకి పెద్ద చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇవన్నీ రెమెడీస్ వృశ్చిక రాశి వాళ్ళకండి.
ఎస్, సో వృశ్చిక రాశి వారు జీవితకాలం పాటించవలసిన రెమెడీస్ ఇప్పుడు సురేష్ బాబు గారి ద్వారా చెప్పారు. అందులో ఒకటి అన్నని సంతుష్టులను చేసి చేయాలి ఎప్పుడు కూడా. ఒకవేళ మాటలు దూరం అయి ఉంటే మాటలు కలపండి అని చెప్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేసి తెలియజేయండి. Thank you so much అండి, ధన్యవాదాలు.
Thank you అండి.